వాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. దుర్యోధనుడు సభలో ఇలా పలికాడు: ఆర్యులారా, పూర్వము సర్వజ్ఞులైన వారు చెప్పగా నేనొక విషయమును విని ఉన్నాను. ప్రస్తుత కాలమున ఈ భూమిపైన ధైర్యమునందును శారీరక బలమునందును ఇంద్రునితో సమానమైన వారు, అసమాన బలపరాక్రమములు గలవారు నలుగురే ఉన్నారు. వారే బలదేవుడు, భీమసేనుడు, శల్యుడు మరియు కీచకుడు. ఈ నలుగురి బలము సమానము. దీనిని బట్టి భీమసేనుని ఉనికిని నేను తెలుసుకొనగలిగాను. విరాట నగరమున కీచకుని చంపినవాడు భీమసేనుడనియు, అచట సైరంధ్రిగా ఉన్నది పాంచాలి అనియు నాకు అనిపిస్తోంది. ఆమె కారణముననే భీమసేనుడు గంధర్వుని వేషమున కీచకుని వధించి ఉండవచ్చును. అస్త్రశస్త్రముల ప్రయోగము లేకుండా కేవలము శారీరక బలముతో కీచకుని చంపి అతని శరీరమును మాంసపు ముద్దవలే చేయుట భీమునికి తప్ప మరెవరికీ సాధ్యము కాదు. భీష్మ పితామహుడు చెప్పిన గుర్తులను బట్టి కూడా మత్స్యరాజ్యమునందే వారు దాగి ఉండవచ్చును. మనము అచటకు మన బలములతో వెళ్ళి విరటుని గోధనము అపహరించదము. దాని వలన అజ్ఞాతవాసకాలము పూర్తి కాకమునిపే పాండవులను మనము చూడగలము. అది సిద్ధించకపోయినను మనకు గోధనము ధనము సమృద్ధిగా దొరుకును. ఇంతలో అతడి సభాసదులలో ఆసీనుడై ఉన్న త్రిగర్త దేశాధిపతియగు సుశర్మ ఇలా పలికాడు: మత్స్యదేశము యొక్క సేనాపతియు మహాబలుడైన కీచకుడు బలగర్వముతో దుస్సహమగు పరాక్రమముతో మా దేశము మీదకి దండెత్తి వచ్చాడు. అతడు గంధర్వుల చేహతుడైన వెనుక విరటుని గర్వము మాయమైనది. విరటుని వద్ద ధాన్య సంపద, అనేక రత్నరాశులతో కూడిన ధన సంపద, అసంఖ్యాకమైన గోసంపద ఉంది. కనుక మనమందరము కలిసి విరటుని పైకి దండెత్తి ఆ సంపదలను వశము చేసుకొని చెరిసగము పంచుకొనెదము. అంతటా కర్ణుడు ఇలా పలికాడు: స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.